పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో 740 సర్వే నెంబర్లో ఏడి రెవెన్యూ అధికారులు సర్వే చేశారు. హైకోర్టు ఆదేశానుసారం హద్దులు పెట్టి సర్వే చేయడం జరిగింది. తదుపరి కోర్టుకి సమర్పిస్తాము. కోర్టు ఆదేశాల మేరకు కూల్చివేతలు చేస్తామంటూ ఏడి ఇనేష్ మరియు అధికారులు వెల్లడించారు. సర్వే పారదర్శకంగా జరుగుతుందని, ఎలాంటి ప్రలోభాలకి ఒత్తిళ్లు లోను కాకుండా పారదర్శకంగా సర్వే చేస్తున్నామని అధికారులు వెల్లడించారు.
ఈరోజు హైకోర్టు ఆదేశాల ప్రకారం, హైకోర్టు నిర్ణయించిన తేదీ ప్రకారం సర్వే నెంబర్ 740 అమీన్పూర్ గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో తహసీల్దార్ గారితో పాటు రెవెన్యూ సిబ్బంది, సర్వే సిబ్బందితో పాటు వచ్చి సర్వే నెంబర్ 740 యొక్క హద్దులు నిర్ణయించడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఆ సందర్భం ప్రకారమే ఈరోజు లంచ్ కన్నా ముందు ఆ సర్వే నెంబర్ యొక్క ప్రతి పాయింట్లు తీసుకొని సర్వే చేసి లంచ్ తర్వాత పూర్తి స్థాయిలో సర్వే నెంబర్ యొక్క సరిహద్దులను నిర్ణయించి ఆ యొక్క నిర్ణయించిన హద్దుల ప్రకారము గౌరవ హైకోర్టుకు రిపోర్ట్ సమర్పించడం జరుగుతుంది.
మీ పేరు సార్? మీ పేరు ఏంది? Dignity?
AD survey land record Sangareddy. గ్రాంగానే జరుగుతుంది. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎవరి కూడా ఇచ్చి కాకుండా నిజాయితీగా రూల్ ప్రకారము, మ్యాప్ ప్రకారము, టిఫన్స్ ప్రకారం సర్వే చేయడం జరుగుతున్నది.
సార్,
వాటిని గుర్తించగలుగుతాము.
సార్, ఇంకోటి 740లో పట్టదారులు ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఏమన్నా మాకు నోటీస్ రాలేదు అంటున్నారు.
మేము తహసీల్దార్ గారు పేపర్ ప్రకటన చేయడం జరిగినది. 740 దాని చుట్టుప్రక్కల సర్వే నెంబర్ వాళ్ళు 10వ తారీఖు నాడు సర్వే ఉన్నది కనుక అందరూ హాజరు కావాలని తహసీల్దార్ గారు పేపర్ ప్రకటన ద్వారా తెలపడం జరిగినది.
50నా?